అజాత శత్రువు ఆయన, నిరుపేదలంటే వల్లమాలిన అభిమానం. తన జీవితాంతం నిరుపేదల సేవలో తరించిన గొప్ప వ్యక్తి ఆయన. ఆయనే సీనియర్ కాంగ్రెస్ నేత, సమైక్య రాష్ట్ర మాజీ స్పీకర్ స్వర్గీయ దుద్దిళ్ల శ్రీపాదరావు. ఉమ్మడి karimnagar జిల్లా కాటారం మండలం ధన్వాడలో జన్మించిన ఆయన సర్పంచ్గా, సమితి ఉపాధ్యక్షుడిగా, ఎన్ఎంబి బ్యాంక్ చైర్మన్గా బాధ్యతలు నిర్వర్తించారు. 1983 నుండి మంథని ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ విజయాలు సాధించి అసెంబ్లీ స్పీకర్గా పనిచేసి ఆ పదవికే వన్నె తెచ్చిన ఘనత ఆయనది. అలాంటి మహనీయుడు చివరకు నక్సల్స్ కాల్పుల్లో గాయపడి మృత్యుఒడికి చేరుకున్నారు. ఆలస్యంగానైనా ఆ రాజకీయ మేరుగనానికి అరుదైన గౌరవం లభించింది. కాంగ్రెస్ ప్రభుత్వం స్వర్గీయ శ్రీపాద జయంతిని అధికారికంగా నిర్వహించి ఘన నివాళులర్పించింది. karimnagar ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా స్వర్గీయ శ్రీపాదరావు జయంతిని అధికారికంగా ఘనంగా నిర్వహించారు. మాజీ స్పీకర్ స్వర్గీయ దుద్దిళ్ల శ్రీపాదరావు పేదల పెన్నిధిగా వారి సంక్షేమం కోసం కృషి చేశారన్నారు karimnagar కలెక్టర్ పమేలా సత్పతి. karimnagar కలెక్టరేట్లో మాజీ స్పీకర్ స్వర్గీయ దుద్దిళ్ల శ్రీపాదరావు 87వ జయంతి ఉత్సవాలను అధికారికంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కలెక్టర్తో పాటు వివిధ శాఖల అధికారులు, ఉద్యోగ సంఘాల నేతలు, కవులు, రచయితలు, పలువురు ప్రముఖులు హాజరయ్యారు. కలెక్టర్తో పాటు అధికారులు, ప్రముఖులు శ్రీపాదరావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ శ్రీపాదరావు కాటారం మండలం ధన్వాడ సర్పంచ్ నుంచి అంచెలంచెలుగా ఎదిగి ప్రజల గుండెల్లో నిలిచారని పేర్కొన్నారు. పలుమార్లు ఎమ్మెల్యేగా పనిచేసి మంథని నియోజకవర్గ అభివృద్ధికి ఎంతగానో కృషి చేశారని తెలిపారు. స్పీకర్గా అత్యుత్తమంగా విధులు నిర్వర్తించి ఆ పదవికే వన్నె తెచ్చారని కొనియాడారు. నిత్యం పేదల సంక్షేమం కోసం పరితపించేవారని పేర్కొన్నారు. ప్రజల మధ్యనే ఉంటూ వారి కష్టసుఖాల్లో నిత్యం పాలు పంచుకునేవారని తెలిపారు. ఆయన ఆశయ సాధన కోసం అందరూ కృషి చేయాలని సూచించారు. అనంతరం అత్యుత్తమ సేవలందిస్తున్న సాహితీవేత్తలు, కవులు, నటులు, పలువురు ప్రముఖులను కలెక్టర్ ఘనంగా సన్మానించారు. karimnagar బస్టాండ్ ఎదుట ఉన్న మాజీ స్పీకర్ స్వర్గీయ శ్రీపాదరావు విగ్రహం వద్ద జయంతి వేడుకలు ఘనంగా కొనసాగాయి. ఈ వేడుకల్లో కలెక్టర్ పమేలా సత్పతి, మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణతో పాటు అధికారులు, నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు శ్రీపాదరావు చేసిన సేవలను గుర్తు చేశారు.
స్పీకర్గా, ఎమ్మెల్యేగా వివిధ హోదాలకు వన్నె తీసుకొచ్చినటువంటి వ్యక్తి, అజాత శత్రువుగా ఉన్నటువంటి వ్యక్తి, ఎవరికి కూడా ఏమాత్రం కూడా కీడు తలపెట్టినటువంటి వ్యక్తి, ప్రజల కోసం ప్రజల హితం కోసం సేవ చేసినటువంటి వ్యక్తి. కాబట్టి ఆయనను ఎప్పుడు స్మరించుకుంటూ ఈరోజు కూడా 87వ జయంతి సందర్భంగా ఆయనకు ఘన నివాళులు అర్పిస్తూ ఉన్నాము.
karimnagar లో పెద్ద ఎత్తున వారి జయంతి ఉత్సవాలు జరుపుతూ ఉన్నాం. అదేవిధంగా అధికారికంగా కూడా ఈ సంవత్సరం జరుపుతూ ఉన్నారు. మరి వారి రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రానికే కాదు, అదేవిధంగా karimnagar కే కాకుండా మారుమూల ప్రాంతాన్ని ఎంతో అభివృద్ధి చేసి ప్రజల గుండెలో నిలిచిపోయినటువంటి నాయకులు. వారు రాజకీయాలకు ఆదర్శంగా మరి రాజకీయాలు నడిపినటువంటి గొప్ప నాయకులు. వారిని ఆదర్శంగా తీసుకొని కాంగ్రెస్ కార్యకర్తల నాయకులు అంతా కూడా వారి మార్గంలో మరి పయనించడానికి ప్రయత్నం చేస్తామని, వారి మార్గంలో మరి మేము ముందుకెళ్తామని చెప్పి వారి జయంతి సందర్భంగా మరి ప్రతినబూని వారి యొక్క సేవలను కొనియాడుతూ.
Karimnagar బస్ స్టేషన్ ఎదుట జరిగిన వేడుకల్లో మేయర్ సునీల్ రావు పాల్గొన్నారు. స్వర్గీయ శ్రీపాదరావు విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. స్వర్గీయ శ్రీపాదరావు ఆశయాల సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు.
karimnagar ఉమ్మడి జిల్లా ముద్దుబిడ్డ మరి శ్రీపాదరావు గారి యొక్క జయంతిని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించడం వల్ల మేము హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాము. మరి వారు karimnagar జిల్లాకు మరి karimnagar జిల్లాలోని మంథని నుంచి 3 సార్లు శాసనసభగా గెలిచారు. మరి గ్రామ స్థాయి నుంచి ఒక గొప్ప రాజకీయ నాయకునిగా 2 సార్లు సర్పంచ్గా, అంతేకాకుండా మహాదేవ్పూర్ సమితి ప్రెసిడెంట్గా, అంతేకాకుండా మంథని ఎల్ఎంబి బ్యాంక్ అధ్యక్షునిగా మరి పనిచేసిన తర్వాత మరి 1983లో మరి ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత వారి యొక్క బ్రహ్మాండమైన వేవ్లో కూడా తట్టుకొని మరి మొదటిసారి శాసనసభ గెలిచినటువంటి గొప్ప నాయకుడు మరి శ్రీపాదరావు గారు. అదేవిధంగా 85లో కూడా ఎన్టీ రామారావు గారి యొక్క గొప్ప ప్రచండమైన మరి యొక్క గాడుపును తట్టుకొని రెండోసారి కూడా శాసనసభలో గెలిచినటువంటి గొప్ప నాయకులు మరి శ్రీపాదరావు గారు.
అటు karimnagar నగరపాలక సంస్థ కార్యాలయంలో స్వర్గీయ శ్రీపాదరావు జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు మేయర్ సునీల్ రావు ముఖ్య అతిథిగా హాజరై స్వర్గీయ శ్రీపాదరావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఆ మహనీయుడి ఆశయాల సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు.
మన ఉమ్మడి karimnagar జిల్లాకు సంబంధించి మరి ఇద్దరు గొప్ప నాయకులను అందించినటువంటి జిల్లా మరి మంథనికి సంబంధించిన ప్రాంతం. మరి స్వర్గీయ పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా, మరి శ్రీపాదరావు గారు స్పీకర్గా మరి ఎంతో సేవలు చేసినారు. మరి వారు 1934 పుట్టినప్పటికి కూడా మరి చాలా చిన్న వయసులోనే 2 పర్యాయాలు గ్రామానికి సర్పంచ్గా పనిచేయడం జరిగింది. అంతేకాకుండా మహాదేవ్పూర్ సమితి ప్రెసిడెంట్గా కూడా పనిచేసిండ్రు. దాని తర్వాత మంథని ఎల్ఎంబి బ్యాంకు మరి ప్రెసిడెంట్గా కూడా పనిచేసి విశేష సేవలు అందించి మరి ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత ఎన్టీ రామారావు గారి ప్రభంజనంలో ఎంతోమంది ఓడిపోయినప్పటికీ కూడా మరి ఎమ్మెల్యేగా నిలబడి మరి విజయం సాధించినటువంటి గొప్ప వ్యక్తి మరి శ్రీపాదరావు గారు. 83లో కావచ్చు, అదేవిధంగా 85లో మళ్ళీ గెలవడం కావచ్చు, 89లో మళ్ళీ గెలవడం కావచ్చు, 3 పర్యాయాలు హ్యాట్రిక్ శాసనసభ్యునిగా విజయం సాధించి మరి karimnagar జిల్లా ప్రజలకు ఎంతో సేవ చేశారు. ముఖ్యంగా మంథని ప్రాంతానికి చాలా గొప్పగా సేవ చేశారు.
జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్వర్గీయ శ్రీపాదరావు జయంతి వేడుకలు ఘనంగా కొనసాగాయి. karimnagar బస్ స్టేషన్ ఎదుట జరిగిన వేడుకల్లో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ పాల్గొని స్వర్గీయ శ్రీపాదరావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. స్పీకర్గా, ఎమ్మెల్యేగా ఇలా ఏ పదవిని చేపట్టినా ఆ పదవికి వన్నె తెచ్చిన వ్యక్తి స్వర్గీయ శ్రీపాదరావు అని కొనియాడారు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు కవ్వంపల్లి. ఎవరికీ కీడు తలపెట్టని అజాత శత్రువు అన్నారు. ప్రజాహితం కోసం సేవ చేసిన మహనీయుడు స్వర్గీయ శ్రీపాదరావు అని ఆయనను ఎప్పుడూ స్మరించుకుంటామన్నారు.
స్పీకర్గా, ఎమ్మెల్యేగా వివిధ హోదాలకు వన్నె తీసుకొచ్చినటువంటి వ్యక్తి, అజాత శత్రువుగా ఉన్నటువంటి వ్యక్తి, ఎవరికి కూడా ఏమాత్రం కూడా కీడు తలపెట్టినటువంటి వ్యక్తి, ప్రజల కోసం ప్రజల హితం కోసం సేవ చేసినటువంటి వ్యక్తి. కాబట్టి ఆయనను ఎప్పుడు స్మరించుకుంటూ ఈరోజు కూడా 87వ జయంతి సందర్భంగా ఆయనకు ఘన నివాళులు అర్పిస్తాం.
మాజీ స్పీకర్ స్వర్గీయ శ్రీపాదరావు జయంతిని పురస్కరించుకుని టౌన్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో karimnagar బస్ స్టేషన్ ఎదుట అన్నదానం కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు కవ్వంపల్లి ముఖ్య అతిథిగా హాజరై భోజనాన్ని వడ్డించారు. మాజీ స్పీకర్ స్వర్గీయ శ్రీపాదరావు ఆశయాలను కొనసాగించాలన్నారు కాల్వ శ్రీరాంపూర్ మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మాజీ స్పీకర్ దుద్దిల్ల శ్రీపాదరావు 87వ జయంతి వేడుకలను కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్, మండల పార్టీ అధ్యక్షులు సదయ్య, కాంగ్రెస్ నాయకులు శ్రీపాదరావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్ మాట్లాడుతూ శ్రీపాదరావు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ స్పీకర్గా పనిచేసి పెద్దపల్లి మంథని నియోజకవర్గాల అభివృద్ధికి కృషి చేశారన్నారు. ఆయన సేవలు కాంగ్రెస్ పార్టీ మర్చిపోలేదని అన్నారు. శ్రీపాదరావు ఆశయాలను కొనసాగించాలని వారు కోరారు.
స్వర్గీయ మాజీ స్పీకర్ అయినటువంటి శ్రీపాదరావు గారి యొక్క 87వ జయంతి సందర్భాన్ని పురస్కరించుకొని కాంగ్రెస్ పార్టీ శ్రీరాంపూర్ మండల ఆధ్వర్యంలో ఈ యొక్క జయంతి కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. స్వర్గీయ శ్రీపాదరావు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్పీకర్గా పనిచేసి రాష్ట్ర వ్యాప్తంగా శాసనసభ, దేశవ్యాప్తంగానే ఒక శాసనసభకు వన్నె తెచ్చినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి శ్రీపాదరావు గారు. ఆనాడు ఏదైతే ఎనలేని సేవ చేసి మంథని ప్రాంతానికి అభివృద్ధికి నోచుకోలేనటువంటి మంథని ప్రాంతాన్ని ఎన్నో రకాలుగా అభివృద్ధి చేసినటువంటి ఘనత శ్రీపాదరావు గారు. ప్రాంతంలో అత్యున్నతమైనటువంటి శాఖను నిర్వహిస్తున్నటువంటి శ్రీధర్ బాబు గారు కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క ప్రజానికానికి అందరికి కూడా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా అనువుగా కన్సర్న్లో పనిచేస్తూ ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి శ్రీపాదరావు గారి యొక్క సేవలు మనం మరవలేని.
శ్రీపాదరావు గారి జయంతి జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా శ్రీపాదరావు గారు ఎన్నో సేవలు అందించారు ప్రజలకు. అదేవిధంగా వారి అడుగుజాడలో వాళ్ళ తనయుడు శ్రీధర్బాబు గారు కూడా అదేవిధంగా కొనసాగిస్తూ ఉన్నాడు. శ్రీపాదరావు గారి ఆశయాలను మనం అందరం కూడా అనుసరిస్తూ అదే కొనసాగించాలని కోరుతూ.